హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే ఆయిల్ హెయిర్ ఫాల్కి the best oil అండి. మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు అవుతుంది. ఇప్పుడున్న మన ఈ బిజీ లైఫ్ వల్ల మన హెల్త్ అండ్ మన హెయిర్ని మనం టేక్ కేర్గా చేసుకోలేకపోతున్నాం కదండి. ముందుగా మనం ఇక్కడ హెయిర్ ఆయిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మందారపు ఆకులు కావాలి, అలోవెరా కావాలి, గోరింటాకు కావాలి, కరివేపాకు కావాలి, వేపాకు కావాలి, మెంతులు కొంచెం కావాలి, మందారపు ఆకులు కూడా కావాలి, ఉసిరికాయ కొంచెం, కరివేపాకు. ఇక్కడ నేను తులసి కూడా కొంచెం తీసుకున్నాను. మీ దగ్గర భృంగరాజు గుంటగరగరాకు ఉంటే అది కూడా వేసుకోండి. నాకు ఇక్కడ అవైలబుల్గా నాకు దొరకలేదు, అందుకని నేను వేయలేదు. కొంచెం నేను ఇక్కడ మొగ్గలు కూడా యాడ్ చేశాను, లవంగ మొగ్గలు అంటారు కదా, అవి కూడా కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఒక్కొక్క దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనము ముందుగా మందార పూలు అయితే మందార పూలని మనం ఎందుకు తీసుకోవాలి అంటే, మందార పువ్వుల్లో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవడానికి యూజ్ అవుతుంది. పెయిన్ కొరకడంలో కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే జుట్టుని హెయిర్ సాఫ్ట్గా సిల్కీగా ఉంచుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే మందారపు ఆకుల్లో కూడా జుట్టుకు కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అందుతుంది. అలాగే వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా చేస్తుంది. అలాగే రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడంలో కూడా ఈ మందారపు ఆకులు అనేది చాలా హెల్ప్ అవుతాయండి. అలాగే కరివేపాకుని మనం కరివేపాకు అనేది హెయిర్ని హెయిర్ ఫాల్ని ఆపడంలోనూ సహాయపడుతుంది. అలాగే చిన్న వయసులో వచ్చే వైట్ హెయిర్ని కూడా ఇది తగ్గిస్తుంది అనమాట. మన హెయిర్ని షైనీగా, బ్లాక్గా, స్ట్రాంగ్గా కూడా ఉంచుతుందండి మన కరివేపాకు అనేది. ఇక్కడ అలోవెరా అలోవెరా అనేది మనకి డ్యామేజ్ అయిన హెయిర్ని కూడా రీగ్రోత్ని చేస్తుందండి. హెయిర్ని స్ట్రాంగ్గా అండ్ సిల్కీగా కూడా ఇది అలోవెరా అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. మనకి హెయిర్ గ్రోత్ అవ్వడంలో కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మెంతులు మెంతులు కూడా మన చుండ్రుకి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్ని మనమైతే హీట్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని ఒక మందపాటిది, ఇంకా ఐరన్ కడాయి అయితే కొంచెం మంచిదండి. మీ దగ్గర ఏది ఉంటే అది దాంట్లో అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆయిల్ ఆయిల్ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను అండి కరివేపాకు. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం కొంచెంగా నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం వేపాకు కూడా, వేపాకులో కూడా మనకి చుండ్రు తగ్గించడంలోనూ అక్కడ చేదు ఉంటుంది కాబట్టి మనకి చుండ్రు తగ్గించడంలోనూ కూడా వేపాకు అనేది మనకి బాగా యూజ్ అవుతుందండి. అలాగే గోరింటాకు, మనకి గోరింటాకు వల్ల హెయిర్ని చల్లగాను ఉంచుతుంది. అలాగే హెయిర్ గ్రోత్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది జుట్టుకి ఒక అద్భుతమైన నేచురల్ హెయిర్ డ్రై అని కూడా అనొచ్చు. హెయిర్ ఫాల్ని తగ్గించడంలో కూడా ఇది మనకి గోరింటాకు అనేది చాలా యూజ్ అవుతుంది.
అలాగే మనకి తులసి తులసిని వాడడం వల్ల దీంట్లో తులసిలో కూడా మనకి విటమిన్ సి అనేది ఉంటుందండి. మనకి దురద చుండ్రుని కూడా తగ్గిస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ సమస్యల నుంచి కూడా మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ని బాగా పెరిగేటట్టు కూడా మనకి తులసి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే ఉసిరికాయ ఉసిరికాయ అనేది విటమిన్ ఉసిరికాయలో మనకి విటమిన్స్, మినరల్స్, ఎమినో యాసిడ్స్ వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. Minimum fifteen to twenty minutes వరకు అయినా మరగనివ్వాలి ఆయిల్ని. దాంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ మనకి ఆయిల్లోకి అయితే వెళ్ళిపోతాయి. నేను కొంచెం ఆముదం అయితే తీసుకున్నాను. మన ఆముదం మనకు తెలుసు కదండి, మన పూర్వకాలం వాళ్ళైతే మన ఆముదంనే యూస్ చేస్తారు ఎక్కువగా మన హెయిర్కి అయితే. ఇక్కడ నేను ఒక స్పూన్ అయితే ఆముదం కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మనము ఆయిల్లో వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా మనం ఈ ఆయిల్ని మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న తర్వాత చూడండి ఇక్కడ మరిగిపోయింది. సో ఇక్కడ నేను స్ట్రైనర్లో అయితే వడపోసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్నాము స్ట్రైనర్ తీసుకొని ఇక్కడ మనం ఒక క్లా క్లాత్ క్లాత్లో అయితే పిండుకోవడానికి ఉపయోగపడుతుందండి స్ట్రైనర్ కంటే. ఇక ఇప్పుడు నేను అన్నీ వేసుకొని ఒకసారి ఇలాగా చూడండి, ఇలాగా పిండుకోవాలన్నమాట మొత్తాన్ని. ఇప్పుడు మనకైతే ఆయిల్ అయితే కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా పిండుకోవాలి. ఇక్కడ నేను లవంగాలు కూడా యాడ్ చేశానండి. లవంగాలు ఎందుకు యాడ్ చేశాను అంటే మన జుట్టు పెరుగుదలకి, గ్రోత్కి చాలా బాగుంటుంది. అలాగే డాండ్రఫ్ని కూడా తగ్గిస్తుంది, హెయిర్ని కూడా చాలా స్ట్రాంగ్గాను ఉంచుతుంది. అలాగే తెల్ల హెయిర్ అనేది కూడా రాకుండా ఉంచుతుందండి. సో అందుకని నేను లవంగాలను కూడా యాడ్ చేశాను. చూడండి ఇక్కడ హెయిర్ అయితే ఇది నేను పిండుకున్నాను కదండి, చూడండి హెయిర్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం వేరే డబ్బాలకైతే మనం స్ట్రైన్ చేసుకుందాము. చూడండి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ వేరే డబ్బాలకైతే ట్రా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి ఇక్కడ హెయిర్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. మనం డైలీ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే వీక్లీ ఒక టూ టైమ్స్ అయితే అలా రాసుకొని మనం వాష్ అయినా చేసుకోవచ్చు అండి. డైలీ రాసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. మనం మామూలుగా హెయిర్ ఆయిల్ లాగే మనం హెయిర్కి ఎలా యూస్ చేస్తున్నామో అలాగే యూస్ చేయొచ్చండి. Please do like, share and subscribe my channel.